చేతులు కట్టుకోమా, హార్ట్ మరి కాని రావద్దు.
అది.
యూనిఫామ్ అతను ఉన్నాడు ఆయన ఎవరు?
మసాలా కూడా కర్ర గిర్ర పెట్టుకుంటాం కదా.
మొన్న పదిహేడో తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసని, మృతుడి పేరు వచ్చేసి జైహింద్ జైహింద్ హాసని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశుడు అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక ఇటు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు. అదే నైట్ nellore రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం nellore కు వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ గూడూరు కానీ ఏరియాలు పని చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషాకుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
చేశారు ఏం సార్?
అంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి ఇరవై మూడు, ఇరవై, ఇంకొక కుర్రోడికి పంతొమ్మిది సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నా టార్చర్ పెడతాం ఉద్దేశంతో తాగేసి నిన్ను కొట్టడం జరిగింది.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు పిఆర్పి, జిఎఫ్సి, డెర్మా రోలర్ ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్, పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్, పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Shri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Nellore.